జన్మదిన సగిలి సలి రెడ్డి నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ ఎదురుగా పదహారవ డివిజన్ ఇన్ఛార్జి సగిలి రెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి జన్మదినం సందర్భంగా మెడికవర్ హాస్పిటల్ వారిచే ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షులు పదమూడవ డివిజన్ కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున పాల్గొని భారీ కేక్ కట్ చేసి చంద్రశేఖర్ రెడ్డికి జన్మదిన తెలియజేశారు ఈ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రోజు నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ ఎదురుగా పదహారవ డివిజన్ ఇన్ఛార్జ్ సగిలి జయరాం రెడ్డి ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది ప్రజా నాయకుడు నిరంతరం ప్రజల మధ్య ఉండే ఎమ్మెల్సీ పర్వతిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు నిర్వహించిన సగిలి జయరాం రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు మా నాయకుడు పర్వతిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలి మరెన్నో ఉన్నత పదవులు పొందాలని ఆ భగవంతుని ప్రార్థించారు ఈ కార్యక్రమంలో మెట్టు శశిధర్ రెడ్డి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి మణి సాంబి మస్తాన్ ముదిరెడ్డి దశరథ దశరథరామిరెడ్డి ముదిరెడ్డి శ్రీరామ్ రెడ్డి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు हापी बर्डे हापी बटे चंदी बाटे Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video పరీక్షలు ఫ్రీగా చేస్తారు అందరికీ నమస్కారం ఈరోజు మా నాయకుడు శ్రీ పర్వతిరెడ్డి రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని నెల్లూరు నగరంలో ఉన్నటువంటి చిల్లస్ పార్టీ ఏరియాలో పదహారు డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ సకిల్ జీరామ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఆయన జన్మదిన వేడుకలకు నన్ను ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది రెడ్డి గారి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే ఏ రంగంలో ఉన్నా సరే నిబద్ధతతో పనిచేయడం ఆయన ఆయన యొక్క ప్రత్యేకత విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దిన రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన నెల్లూరు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా బాధ్యతలు తీసుకున్న అతి కొద్ది నెలల్లోనే నాయకులు కార్యకర్తల దగ్గర నుంచి ప్రజలందరి వరకు కూడా ఆయన వ్యవహరించిన ఆయన చూపించే అభిమానం కావచ్చు ఆయన చూపించే ఆప్యాయత కావచ్చు ఈరోజు నెల్లూరు నగరంలో జరుగుతున్నటువంటి ఒక పండగ వాతావరణం జరుగుతున్నటువంటి ఆయన జన్మదిన వెడతడానికి కారణం తెలియజేస్తూ ఉన్నాం ఎంతో హుందాగా నడవడం ఎంతో నిబద్ధతతో పనిచేయడం రెడ్డి గారి వ్యవహరించాలని తెలియజేస్తా ఉన్నాం అలాంటి గొప్ప నాయకుడు అడుగు జాడలు నడిచే అవకాశం మాకు రావడం ఆయనతో కలిసి పనిచేసే అవకాశం మాకు రావడం అనేది ఎంతో గర్వంగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని ఎంత గొప్పగా ఏర్పాటు చేసిన ఉదయాన్నే గొప్పగా ఏర్పాటు చేసిన పదారెడ్డి శంకటజీరాం రెడ్డి గారికి మరి ఇక్కడ చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మా నాయకుడు శ్రీ పర్వతిరెడ్డి రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం ఈరోజు మా నెల్లూరు నగర నియోజకవర్గానికి ఒక పండుగ దినం ఎందుకంటే మంచి వ్యక్తి సౌమ్యుడు విద్యావంతుడు అయినటువంటి ఎమ్మెల్సీ మరియు నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి పుట్టినరోజు కావడం చాలా సంతోషము ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో నా పదహారవ డివిజన్ నేను ఇన్ఛార్జ్గా ఉన్నాను ఇక్కడ మెడికల్ క్యాంపు అలాగే వివిధ సేవా కార్యక్రమాలు ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేశాము ఇక్కడికి మే పిలవగానే గెస్ట్గా వచ్చిన జిల్లా యువజన విభాగం అధ్యక్షులు కూతుకూరు నాగార్జున గారు సీనియర్ కార్పొరేటర్ అలాగే వెనకుండే ಮಾ ವೈಎಸ್ಆರ್ಸಿ ನಾಯಕರು ಕಾರ್ಯಕರ್ತರು ಶ್ರೇಯಾಭಿಲಾಸಿ ಕೂಡ ಪೇರು ಪೇರುನ ವನ್ಯವಾದ ತಿಳಜೇನು ಇರೋ ನಿನ್ನ ಅಮವಾಸ್ಥ ಅಮವಾಸ್ಯ ಮೊದಲು ಈ ರೋಜು ಕಾರ್ ಪುಟ್ಟಿನೋಜು మరి ఇలాంటి అవకాశం చాలా తక్కువ మందికి వస్తుంది అలాగే రాబోయే అసెంబ్లీ ఎలక్షన్ రెండు వేల తొమ్మిదిలో ఈ అమాశ మొబ్బులన్నీ తొలగిపోయి చంద్రశేఖర్ రెడ్డి సారు అత్యధిక మెజార్టీతో చరిత్ర రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిది జరిగే అసెంబ్లీ ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం గెలుస్తాడు ఆయన శ్రమ పట్టుదల చూసి చాలా అద్భుతంగా ఉంటుంది ఆయన ఒక సామాన్యుడు వాళ్ళ ఆఫీసు పోయినా కూడా ఉ చేస్తాడు పక్కన కూర్చోబెట్టుకుంటాడు సీనియర్ కార్పొరేట్ పెద్ద నాయకుడు వచ్చిన అదే తీరు అలాగే గౌరవిస్తారు మరి ఆయనకి అది దేవుడిచ్చిన గొప్ప వరం మరి ఇవాళ ఆఫీసులో ఎప్పుడు చూసినా ఆయనేమిప్పుడేమి సిటీ నియోజకవర్గ ఎమ్మెల్యే కాదు మంత్రి కాదు కానీ ఇవాళ ఏ టైంలో పోయినా వందల మంది పార్టీ ఆఫీసులో ఆయనతో ఉంటారు ఆయన కోసం ఎదురు చూస్తుంటారు ఉంటారు మరి అలాంటి గొప్ప నాయకుడిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ సిటీ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా నియమించినందుకు ప్రత్యేకంగా జగన్ సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఈ కార్యక్రమంలో ఇలాంటి బర్త్డేలు ఆయన ఎన్నో చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను